మాఘమాసంలో శుక్లపక్ష ఏకాదశి విష్ణు ప్రీతికరమైన పర్వదినం. ఈ రోజున ఎవరైతే నారాయణకి అర్చిస్తారో, విష్ణు సహస్రనామ పారాయణం చేస్తారో, జపతపాలు చేస్తారో వాళ్ళన్నిటికీ కూడా మంచి మోక్షాన్ని ఇస్తుందన్నమాట. భీష్మ నిర్ణయానంతరం వచ్చిన ఏకాదశి కాబట్టి ఈ ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. గంగాదేవి ఏడుగురు కుమారులను నీళ్ళలో వదిలేసింది. కానీ ఎనిమిదవ వాడైన భీష్ముడిని మాత్రము పడేస్తుంటే తండ్రి ఆమె గంగమ్మ తల్లి భర్త ఏం చేశాడంటే శంతను మహారాజు ఆయన ఆ పిల్లవాడిని పడేనివ్వలే, తండ్రికి అప్పగించేసి ఆమె వెళ్ళిపోయింది గంగాదేవి. భారతంలో భీష్ముడిది ఒక ప్రత్యేకమైన పాత్ర ఉంది. ఏంటో తెలుసా? శీలంలో కానీ, శౌర్యంలో కానీ, నీతిలో కానీ, నిష్ఠలో కానీ భీష్మునికి భీష్ముడే సాటి. చిన్నతనం నుంచి కూడా ఆయన త్యాగపురుషుడే. తండ్రి కొరకు తన సుఖాన్ని, రాజ్యాన్ని అన్నిటినీ వదులుకున్నాడు. అలాంటి వాడు భీష్ముడు తప్ప మరొకడు ఎవరు లేరన్నమాట. తండ్రి రెండో వివాహం చేసుకున్నప్పుడు మరలా వాళ్ళకి పుట్టే వాళ్ళకి మాత్రమే రాజ్యాన్ని అప్పగించడం కోసం తను వివాహం కూడా చేసుకోకుండా అలాగే ఉండిపోయాడు భీష్ముడు. 58 రోజులు అంపశయ్యపై నుండి ఉత్తరాయణం పుణ్యతిథి కోసం వేచి చూశాడు భీష్ముడుకు. అప్పుడు శ్రీకృష్ణుడు వచ్చాడనమాట. అప్పుడు భీష్ముడు శ్రీమన్నారాయణని 1000 నామాలతో కీర్తించాడు. అదే ఇంటింటా భక్తి ప్రవృత్తులతో వస్తుంది విష్ణు సహస్రనామ పారాయణం. ధర్మరాజు అడిగిన ప్రశ్నలకి భీష్ముడు వచ్చిన సమాధానమే విష్ణు సహస్రనామం. మార్గశుద్ధ అష్టమి నాడు పరమపదించాడు. మార్గశుద్ధ అష్టమి నాడు భీష్మాచార్యుని ఆత్మ శ్రీకృష్ణులో లీనమైంది. భీష్ముడు మోక్షాన్ని పొందిన తర్వాత వచ్చిన మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశి, సఫల ఏకాదశి, మహాసఫల ఏకాదశి, జయ ఏకాదశిని అంటారనమాట. భీష్మ ఏకాదశి నాడు విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే కనుక ఆ ఫలితం అనంతంగా ఉంటుంది. అనుకున్న పనులు పూర్తిగా నెరవేరుతాయి, భోగభాగ్యాలు కలుగుతాయి, సర్వపాపాలు పోతాయి, పుణ్యగతి లభిస్తుంది. అంతేకాకుండా గ్రహశాంతులు, నక్షత్ర దోషాలు అన్నీ కూడా పోతాయి. విష్ణు సహస్రనామం చదవలేని వారు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరణమే అనే శ్లోకాన్ని 3 సార్లు ఉచ్చరిస్తే చాలు, మొత్తం విష్ణు సహస్రనామం చదివినంత పుణ్యం వస్తుందన్నమాట. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.